గ్రంథాలయ విశిష్టతను, ప్రాముఖ్యతను తెలియజేసిన వ్యక్తి డాక్టర్ వెలగా వెంకటప్పయ్య అని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. tenali ట్యాంక్ బండ్ పై ఉన్న డాక్టర్ వెలగా వెంకటప్పయ్య కాంస్య విగ్రహంకు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అక్షరాల పట్ల ఆపేక్షత కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి చిరపరిచితుడు డాక్టర్ వెలగా వెంకటప్పయ్య అని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. డాక్టర్ వెలగా వెంకటప్పయ్య విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రంథాలయ వ్యవస్థ యొక్క ప్రాముఖ్యతను, ఆవశ్యకతను, ప్రాధాన్యతను తెలియజేసిన వ్యక్తి అని కొనియాడారు. ఈ సందర్భంగా వెలగా వెంకటప్పయ్య కాంస్య విగ్రహాన్ని తయారు చేసిన కాటూరి వెంకటేశ్వరరావు వారి కుమారులను సత్కరించారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
డాక్టర్ వెలగా వెంకటప్పయ్య గారి గురించి మాట్లాడుకోవడం అంటే మన ప్రాంత వాసి అయినా కూడా ఆంధ్ర రాష్ట్రానికి అక్షరాలని పట్ల ఎవరైతే ఆక ఆపేక్షతో ఉంటారో అందరికీ చిరపరిచితుడు డాక్టర్ వెంకటప్పయ్య గారు. ఆయన పుస్తక రచన కానీ, పుస్తక సేకరణ కానీ, ఈ గ్రంథాలయాల యొక్క విశిష్టతని, గ్రంథాలయ వ్యవస్థ ఏ రకంగా ఏర్పడింది, దాని యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఈ సమాజానికి ఎంత అవసరమో దాని ఆవశ్యకత, దాని ప్రాధాన్యత గురించి గత తరంలో పాతూరు వారు, శారద గారు వీళ్ళందరూ ఉన్నా నేటి తరానికి భవిష్యత్తుకి మార్గాన్ని చూపించినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ వెలగా వెంకటప్పయ్య గారు. అది తక్కువే అనే భావన నాకు అనిపిస్తుంది. అలాంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవటం, అది మా అందరి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవటం అనేది మాకు ఏదో పూర్వజన్మ సుకృతం అని చెప్పి భావిస్తూ, అలాంటి ఒక విశిష్టమైనటువంటి సమాజానికి అవసరమైనటువంటి సమాజ కోసం, సమాజం అభివృద్ధి కోసం పరితపించినటువంటి.